వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఇన్నోవా అయితే తీసుకొచ్చారండి. వి వర్షను రెండు వేల పదమూడు బండి. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి టోటల్ ఒరిజినలే, ఏ పీస్ కూడా చేంజ్ అయింది కాదు బండి అయితే. ఇది వచ్చేసి మనకి సైడ్లో అయితే పెయింట్ అయితే చేశారండి. ఓకే, కొన్ని స్క్రాచెస్ ఉండడం వల్ల బంపర్ దగ్గర కానీ కొంచెం కింద డోర్ దగ్గర కానీ అలాగా కొంచెం సైడ్ పీసెస్ అయితే ఫెండర్ మీద అయితే చేశారు. సో మొత్తం చేపించేశారు అనమాట బండి మొత్తము. అది విషయం. బండి అయితే బాగుంది, ఒరిజినల్ పీసు మంచి మంచిగానే ఉందండి. నడిచింది కూడా చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి బండి చూస్తే కనుక ఫ్రెండ్స్ మనకి ఎక్కడ కూడా కనీసము ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. బండి అంతా ఓకే. అండ్ ఇది వచ్చేసి ఉత్తరాఖండ్ రిజిస్ట్రేషన్ బండి. ప్రజెంట్ అయితే కనుక మనకి ఢిల్లీ ఢిల్లీలో ఉంది, ఢిల్లీ ఎన్సీఆర్లో ఉంది. టైర్లు గీర్లు అన్ని కండిషన్లోనే ఉన్నాయండి. ఓకే, ఫస్ట్ ఓనరే బండి, బండి ఆయన పేరు మీద ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకి లోపల కూడా ఒకసారి చూపిస్తాను మీకు నేను. టోటల్ బండి మొత్తం బాగుందండి, బండి మొత్తం ఓకే. ఇందులో వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఎటువంటి చేంజెస్ కానీ ఎటువంటి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, బండి టోటల్గా ఓకే. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి నడిచింది వచ్చేసి లక్ష కిలోమీటర్లు అయితే నడిచింది, వన్ ల్యాక్ అయితే నడిచింది. కొంచెం అటు ఇటుగా నడిచింది బండి అయితే. కానీ బండి అయితే బాగుంది, వెల్ మెయింటైన్గానే ఉందన్నమాట. ఇంకా కూడా వి వర్షన్ రెండు వేల పదమూడు మోడల్. లోపల చూసుకోండి, బండి అయితే లోపల సీటింగ్ గీటింగ్ అంతా బాగుందండి. సీట్ కవర్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఓకే, సెవెన్ సీటర్ అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు షఫీ అండి, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేసి ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Okay friends, thank you. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చి ప్రజెంట్ అయితే ఢిల్లీలో అయితే ఉందండి. ఓకేనా, ఇన్వాయిస్ ఇన్వాయిస్ అయితే నేను తీసిస్తాను. మిగతాది ఏదైతే లైఫ్ ట్యాక్స్ ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో మీరు పే చేసుకుని మార్చుకోవాలి. అండ్ దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆరున్నర లక్ష అయితే ఆస్కింగ్ ప్రైస్ అండి. ఆస్కింగ్ ప్రైస్ ఆరు లక్షల యాభై వేలు అయితే అడుగుతున్నారు. ఓకేనా, okay friends, thank you so much.